నమస్తే అందరికీ, welcome to Telugu popular T V. నేను మీ విజయ. ఈరోజు నాతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు పద్మకుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురువుగారు, బాగున్నారండి?
నమస్కారం అండి. నమస్తే.
గురుగారు, ఇప్పుడు మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం, ఎలా ఉండబోతున్నాయి అంటున్నారు?
ఇప్పుడు Vruschika Rasi వారికి ఇప్పుడు గుర గురుబలం ఉంది, బాగుంది.
ఓకే.
అండ్ vruschika rasi వారికి గవర్నమెంట్ జాబ్ ఇందాక చెప్పినట్టే మంచి పొజిషన్స్ రావడానికి వాళ్ళ దశమస్థానం బాగుంది.
ఓకే.
జాబ్ వస్తుంది, ప్రమోషన్స్ వస్తుంది, ఫారిన్ టూర్కి చేయొచ్చు. ఈ vruschika rasi వారి కూడా గ్రూప్ అండ్ సివిల్ సర్వీస్ లాంటి ఎగ్జామ్లు రాయాలనుకుంటే మంచి సక్సెస్ ఫలితాలు పొందుతారు. వాళ్ళు కొంచెం శ్రమించాల్సింది ఎక్కువ ఉంటుంది.
Okay.
వారికి మ్యారేజ్ విషయానికి చెప్తే వాళ్ళకి వారికి మ్యారేజ్ విషయం మాత్రం కొంచెం టైం పడుతుంది. ఈ నెలలో సమ్మర్ మిడిల్ ఆఫ్ ఇయర్ నుంచి వాళ్ళకు మ్యారేజ్ విషయం బాగుంటుంది. ఆ లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే
ఓకే.
బాగుంటుంది. హెల్త్ విషయంగా వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు.
ఓకే.